రమణయ్య గారు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సభ్యులుగా ఉన్నారు. వారు నెల్లూరు జిల్లాలో సోమశిల నుండి ఆ, స్వర్ణముఖి నదికి పోయే కాలువ విషయాలు వీటన్నిటి గురించి కూడా వారు వివరిస్తారు.
సభాధ్యక్షులు దశరథరామరెడ్డి గారికి, వేదిక మీద ఉన్న మహదేవ్ గారికి, వేదవతి గారికి, పెద్దలకు, వేదిక ముందున్నటువంటి మీ అందరికీ కూడా మా రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ నుంచి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాయలసీమ సాగునీటి సమస్య మీద
రైతు సంఘ నాయకులు శ్రీనివాసరెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనివాసరెడ్డి గారు.
రాయలసీమ సాగునీటి సమస్య మీద చర్చించుకోవడానికి, మీతో కలిసి విషయాలు పంచుకోవడానికి నాకు ఒక అవకాశం దొరికింది. మొత్తం ఈరోజు తీసుకున్నటువంటి అంశం చాలా ముఖ్యమైనది. తరతరాలుగా రాయలసీమ ప్రాంతం వెనకబాటుకి, వలసలకి మొత్తం కూడా ఈరోజు సాగునీటి సమస్యే మూ కీలకమైందని చెప్పేసి మనం గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. ఈరోజు ఆ విషయాన్ని చర్చించుకుంటున్నాం. కనుక ఈరోజు ఏదైతే మీరు కుందు నది పరివాహక ప్రాంతంలో ఒక సమస్య ముందుకొచ్చింది, ఈ కాలువని లోతు తీసి ఈ కాలువ ద్వారా సోమశిలకి నీళ్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. దానికి నిరసనగా మొత్తం దీన్ని కాలువని, ఈ ప్రకృతి వనరుల్ని దెబ్బతీయొద్దని చెప్పేసి ఏదైతే మీరు పోరాడాలని సంకల్పంతో ఈ సదస్సుని ఏర్పాటు చేశారో అది కొంచెం మనం చర్చించుకోవాల్సిన విషయమే. ఎందుకంటే ఈరోజు సోమశిలకి నిన్న ప్రకటన చూస్తే నెల్లూరు జిల్లాలో పత్రికల్లో వచ్చిన ప్రకటన, సోమశిల నుంచి కిందికి నీళ్లు వదిలేశారు. అంటే సోమశిల నిండిపోయి ఆ నీళ్ళని ఇక భద్రతకి ప్రమాదం అని చెప్పేసి నీళ్ళని కిందకు వదిలేశారు. అంటే డెబ్బై ఎనిమిది టీఎంసీల సామర్థ్యంతో నెల్లూరు జిల్లా కడప జిల్లా సరిహద్దులో నిర్మించినటువంటి సోమశిల ప్రాజెక్టు ఈరోజు అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లతోటి నిండుగా ఉంది. ఈ నీళ్ళని ఈరోజు వర్షాలు పెరుగుతున్నాయి, పరి వరద పెరుగుద్ది, మొత్తం భద్రతకి ముప్పు వాటిల్లుద్ది అనేది దాంతో నీళ్లు కిందకు వదిలారు. అయితే ఈ కారణం ఈ పేరు చెప్పి ఇక్కడ కుందు పరివా కుందు నదిని మేము లోతు తీసి సోమశిలకి నీళ్ళు ఇస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఒక ప్రభుత్వాలు పాలకులు పైకి చెప్పేది ఒకటి, లోపల వాళ్ళ ఆంతర్యం ఒకటి ఉంటుంది ఎప్పుడు కూడా. ఇక్కడ సోమశిలకి నీళ్లు ఇవ్వడానికి కాదు అనేది నేను బలంగా నమ్ముతున్నాను. ఎందుకంటే కాంట్రాక్టర్లకి పనులు కల్పించాలి, వాళ్ళ దగ్గర నుంచి కమిషన్లు పొందాలి అనేది పాలకులకి ఎప్పుడూ ఒక ఉద్దేశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఈరోజు కుందు నదిని లోతు తీసి ఈ ఒక కాంట్రాక్ట్ పని దక్కించుకోవాలని చూస్తున్నారు. ఇటీవల మనం చూసాం, ఒక కాంట్రాక్టర్ తల్లి చనిపోతే పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ వెళ్ళి సంతాపం ప్రకటించారు, నివాళులు అర్పించారు. మీరు చూసే ఉంటారు పత్రికల్లో. ఈ పరిస్థితి ఎందుకు, ఎవరు ఎవరు ఆ కంపెనీ అని అంటే ఈ రాష్ట్రంలో పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని, సాగునీటి ప్రాజెక్టుల్ని, రోడ్లని వాళ్ళు చేజిక్కించుకొని మొత్తం వేల వేల కోట్ల రూపాయల కాంట్రాక్టులను వాళ్ళు పొంది అందులో కమిషన్లని అన్ని పార్టీలకి ఇస్తూ వాళ్ళు ఈరోజు ఒక పెద్ద కంపెనీగా భారతదే ఆంధ్ర రాష్ట్రంలోనే, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లోనే ఒక పెద్ద సంపద కలిగిన వాళ్ళ జాబితాలోకి చేరినటువంటి కంపెనీ అది. ఆ కంపెనీలు ఈరోజు డిజైన్ చేస్తున్నాయి ప్రాజెక్టుల్ని. ఏ ప్రాజెక్టు కట్టాలి, ఏ ప్రాజెక్టు అని పక్కన పెట్టాలనేది వాళ్ళు నిర్ణయిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒకదాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇది కేవలం కాంట్రాక్టర్లకి పని కల్పించి అందులో పెద్ద ఎత్తున ఈ అధికారం ఉన్నటువంటి పార్టీలు కమిషన్లు పొందడానికి తప్ప దానివల్ల ప్రయోజనం లేదనేది మళ్ళీ చెప్తారు మన వాళ్ళందరూ కూడా. ఇప్పటికే పోలవరం మొదలుపెట్టారు, పూర్తి చేయలేదు. నిర్వాసితులు ఈ రోజుకి మా సమ పునరావాస సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. వాళ్ళ సమస్యలను ఇప్పటికీ పరిష్కరించకుండా వాళ్ళని తీసుకొచ్చి బయటపడేశారు. వాళ్ళకి భూమి, వాళ్ళు ఇప్పటి వరకు ఉన్నటువంటి భూమిని కోల్పోయారు, అడవిని కోల్పోయారు, వాళ్ళు మొత్తం జీవనాధారాన్ని కోల్పోయి వాళ్ళు ఈరోజు ఏటిని గట్టున పడ్డారు. కనుక పునరావాస సమస్యలకి ప్రభుత్వం డబ్బులు కేటాయించకుండా, ఒక సమస్య ఒక ప్రాజెక్ట్ని పూర్తి చేయకుండా మళ్ళీ ఇంకో ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారంటే ఇందులో కేవలం ఈ పెద్ద ఎత్తున కమిషన్లు పొందడానికి తప్ప పూర్తి చేయడానికి కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. దీనివల్ల ప్రయోజనం లేదనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు రెండు వేల పద్నాలుగు తర్వాత, అంటే రాజశేఖర రెడ్డి అంతకు ముందు మొదలుపెట్టినటువంటి పోలవరాన్ని నేను ఇది జాతీయ ప్రాజెక్టు కింద వెళ్ళిపోయింది, దీన్ని నేను పూర్తి చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిదికి పూర్తి చేస్తామన్నారు. ప్రతి సోమవారం దీని గురించి సమీక్ష చేస్తానన్నాడు. సోమవారం అంటే పో ప్రతి పోలవరం అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి ప్రతి సోమవారం సమీక్ష కింద పెట్టుకున్నాడు. కానీ రెండు వేల పద్దెనిమిది వచ్చింది, పూర్తి చేయలేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఇక ప్రజలకి ఏదో ఒక వాగ్దానం చేయాలి కాబట్టి పట్టిసీమల ఎత్తిపోతల పథకం అని చెప్పేసి ఈ తీసుకున్నాడు. అది దాంతో ఆయన కాలం గడిపేశాడు ఐదేళ్లు. తర్వాత జగన్ వచ్చాడు, దాన్ని పక్కన పెట్టాడు. మళ్ళీ ఇప్పుడు పోలవరం లేక వెళ్ళలేదు, మళ్ళీ బనకచర్ల, ఇదే పోలవరం బనకచర్ల నినాదాన్ని ముందుకు తీసుకొచ్చారు. కనుక ప్రాజెక్టుల్ని, భారీ ప్రాజెక్టుల్ని వాళ్ళు తీసుకుంటున్నారు. అందులో మొదట సిక్స్టీ పర్సెంట్ ఎర్త్ వర్క్ అవి కాలువలు ఉంటాయి కనుక అవన్నీ పూర్తి చేసేసి కాలువల ప్రాజెక్టులన్నింటినీ పెండింగ్లో పెడుతున్నారు. అట్లా చూసుకున్నప్పుడు ఈరోజు రాయలసీమలో అనేక ప్రాజెక్టులు ఇంకా కూడా పెండింగ్లో ఉన్నాయి. రెండోది సామర్థ్యాన్ని పెంచాల్సిన ప్రాజెక్టులు కూడా ఉన్నాయి. దశరథ రామరెడ్డి గారు అన్నారు, ఈరోజు సాగునీటి అవసరాలు పెరిగినాయి, ఎన్నో ప్రాజెక్టులు ఉన్నాయి, ఒక టీఎంసీ రెండు టీఎంసీలతోటి చిన్న చిన్నవి ఉన్నాయి. అవి వాటి సామర్థ్యం పెంచాల్సిన అవసరం ఉంది, నీటిని నిల్వ చేయాల్సిన అవసరం ఉంది. నెల్లూరు జిల్లాలో కూడా సోమశిలలో అరవై ఎనిమిది టీఎంసీలు డెబ్బై ఎనిమిది టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి సోమశిల ప్రాజెక్టు, అరవై ఎనిమిది టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి కండలేరు ప్రాజెక్టు రెండు పూర్తయినాయి, ప్రాజెక్టులు పూర్తయినాయి, నీళ్లు నిల్వ ఉంటున్నాయి. కానీ కెనాల్స్ ఏవి కూడా పూర్తి చేయలేదు, కాలువలు పూర్తి చేయలేదు. ఈ రోజుకి సోమశిల ఉత్తర కాలువ పూర్తి కాలేదు, Somasila high level high level canal పూర్తి కాలేదు. తర్వాత నెల్లూరు జిల్లాలో వెంకటగిరి నుంచి ఉదయగిరి వరకు ఉన్నటువంటి మెట్ట ప్రాంతాన్ని ఈరోజు పూర్తి కావాలి, మెట్ట ప్రాంతానికి నీళ్లు అందించే కెనాల్స్ ఏవి కూడా పూర్తి చేయలేదు. సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ అని చెప్పేసి వరద నీళ్ళని మొత్తం చెరువులకి మళ్లించడం కోసం ఒక కెనాల్ని టేకప్ చేసింది గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. సిక్స్టీ పర్సెంట్ పని అయింది, పూర్తి కాలేదు. దాన్ని డిజైన్లు మార్చారు, రిజర్వాయర్లు కడతామని చెప్పి శంకుస్థాపనలు చేశారు, ఎక్కడా కూడా పని ముందుకు పోలేదు. ఈ రోజుకి ఆ కాలువ పెండింగ్లోనే ఉంది. కనుక ఉన్నటువంటి కాలువల్ని పూర్తి చేసి రైతాంగానికి నీళ్లు ఇస్తే చాలా తక్కువ ఖర్చే, పెద్ద వేల కోట్లేం కాదు, వందల కోట్లే. కానీ ఆ పనిలేకి ప్రభుత్వాలు వెళ్ళడం లేదు, కొత్త ప్రాజెక్టులను తీసుకుంటున్నాయి. కనుక ఈ కొత్త ప్రాజెక్టులు వల్ల ప్రజలకి ప్రయోజ రైతాంగానికి ప్రయోజనం తక్కువ ఉంటుంది. ఎందుకంటే పోలవరం డిజైన్ అప్పుడే వాళ్ళు ప్రకటించారు, ఇందులో కొత్తగా ఆయకట్టుకి మేము నీళ్లు ఇవ్వబోవడం లేదు, పరిశ్రమలకి మొత్తం నావిగేషన్కి ఈ అవసరాల కోసం ఇది రూపొందించి డిజైన్ చేశామని చెప్పి ప్రకటించారు. కనుక కొత్తగా ఆయకట్టు ఏమి వీళ్ళు స్థిరీకరించేది లేదు. కొత్త ఒక సెంటు ఎకర ఒక సెంటుకు కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. మొత్తం డ్యాములన్నింటినీ కూడా, భారీ ప్రాజెక్టులన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడానికి ఈరోజు డ్యామ్ సేఫ్టీ అనే పేరుతోటి ఒక బిల్లును కూడా ఈరోజు కేంద్రం తీసుకురాబోతా ఉంది. కనుక ప్రాజెక్టులు కట్టినంత మాత్రాన ఈ రైతుల కోసం అనుకోవడానికి లేదు. ఈ మొత్తం కూడా ప్రభుత్వాల చేతుల్లో కూడా ఈరోజు ఉండకుండా ప్రైవేటు వాళ్ళ చేతుల్లోకి చేరే పరిస్థితి, పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల చేతుల్లోకి చేరే పరిస్థితి, బహుళజాతి కంపెనీల్లోకి చేరే పరిస్థితి ఉంది. కనుక ఈరోజు చిన్న చిన్న ప్రాజెక్టుల్ని, కాలువల్ని పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది అనే దాని వైపు మనం ఎక్కువ శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు మా రైతు కూలీ సంఘం నెల్లూరు జిల్లాలో ఇలాంటి సమస్యల మీద మేము కూడా సదస్సులు పెట్టాం, డిమాండ్లు పెట్టాం గవర్నమెంట్ ముందు, వాటి కోసం పనిచేస్తున్నాం. మీరు రాయలసీమ జల సాగునీటి సాధన సమితిగా ఏర్పడి మీరు చేస్తున్నటువంటి పోరాటంలో కూడా మేము భాగస్వాములు అవుతాం. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు ప్రాంతాల మధ్య అసమానతలు చూపిస్తుంది.
కొన్ని ప్రాంతాలని అభివృద్ధికి నోచుకోనీయకుండా అది వలస కూలీల్ని సప్లై చేసే కేంద్రాలుగా ఉంచాలనే దృష్టితో ఇప్పుడు దాకా చాలా ప్రాంత ఈ రాయలసీమ ప్రాంతంలో కానీ లేకపోతే ఉత్తరాంధ్రలో కానీ నెల్లూరు కోస్తా ప్రాంతంలో కూడా మెట్ట ప్రాంతంలో సాగునీటి సాగునీరు అందకుండా, పొలాలు సాగులోకి రానివ్వకుండా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఊర్లు వదిలిపెట్టేసి బయట ప్రాంత మహానగరాలకి వలసలు వెళ్ళిపోయేటట్టుగా మొత్తం నిర్లక్ష్యాన్ని నిర్లక్ష్యం చేశాయి. ఆ ప్రాంతంలో చుక్క నీరు లేకుండా చేశాయి. కనుక వాళ్ళు ఒక అసమానతను చూపిస్తూ మొత్తం ప్రజల్ని వలస కూలీలుగా నిలబెట్టుకోవడానికి ఇటువంటి దృష్టితోటి వాళ్ళు ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. కనుక వీటిని సాధించుకోవాలి అని అంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడిగా అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది. రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో జరిగే పోరాటాల్లో మేము కూడా భాగస్వాములు అవుతామని చెప్పేసి భవిష్యత్తులో వారి సహకారంతో కూడా మేము మా ప్రాంతాల్లో జరిగే పోరాటాలకి వాళ్ళ సహకారం కూడా తీసుకుంటామని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.
రమణయ్య గారికి సార్ మైక్. రమణయ్య గారికి ధన్యవాదాలు. ఇప్పుడు గంగిరెడ్డి గారిని అనంతపూర్ జలసాధన సమితి నుండి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రమణయ్య గారు, తప్పకుండా సార్ మనం అంతా కలిసి పోరాడదాం, సమిష్టిగా మన సమస్యల్ని తీర్చుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం అయితే గుర్తుపెట్టుకోవాలి. ప్రతి కుటుంబంలో సమస్యలు ఉన్నట్టుగానే, ప్రతి ఇంట్లో సమస్యగా ఉన్నట్టుగానే, ప్రతి వ్యక్తికి సమస్యలు ఉన్నట్టుగానే ఆ సమస్యల తీవ్రత మాత్రం కొంత వ్యత్యాసాలు ఉంటాయి. అత్యంత సమస్య ఉన్న ప్రాంతాల్లో కొంచెం ప్రాధాన్యతతో పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒక సూచన మాత్రం ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. Thank you very much sir.